Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీస్ వచ్చేసి రెండు రకాల లస్సీలను అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండలకి మనకి ఏదో ఒకటి చల్లగా తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. బయట కూల్ డ్రింక్స్ ఇలా తాగేదానికంటే ఇంట్లోనే మనం హెల్తీగా ఇలా లస్సీలు చేసుకొని తాగితే చాలా మంచిదండి. ఇవాళ నేనైతే డ్రై ఫ్రూట్ lassi అండ్ అలాగే చాక్లెట్ లస్సీని అయితే సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది అయితే చూపించేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా chocolate lassi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక మిక్సీ జార్ని కానీ లేదా ఏదైనా జ్యూసర్ జార్ని కానీ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు గట్టి పెరుగును వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి త్రీ స్పూన్స్ షుగర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ స్పూన్ కోకో పౌడర్ని వేసుకోవాలి. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే దీని ప్లేస్లో చాక్లెట్ సిరప్ని కూడా తీసుకోవచ్చండి. అలాగే ఇందులోనే రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకొని మూత పెట్టేసి స్పీడ్ని మీడియంలో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక super tasty and cool cool chocolate lassi అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను గ్లాసెస్కి అయితే చాక్లెట్ సిరప్ని అయితే ఎడ్జెస్లో వేస్తున్నాను. ఇలా వేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా సర్వింగ్ గ్లాసెస్కి చాక్లెట్ సిరప్ వేసిన తర్వాత ఇక chocolate lassi వేసేసి సర్వ్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తాగుతారు ఇలా చేసి పెట్టారంటే. సో ఇక్కడ ఎండింగ్లో నేనైతే చాక్లెట్ షుగర్ స్ప్రింక్లర్స్తో అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
Yummy and super tasty cool cool chocolate lassi అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఈ lassi మనకి రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ lassi వచ్చేసి డ్రై ఫ్రూట్ lassi అండి. చాలామంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు కదా, ఇలా ఒకసారి వాళ్ళకి డ్రై ఫ్రూట్స్తో lassi చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తాగుతారు. ఇంకా లేట్ చేయకుండా డ్రై ఫ్రూట్ lassi ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు గట్టి పెరుగును వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ పిస్తా, అలాగే వన్ స్పూన్ కిస్మిస్, వన్ స్పూన్ బాదాం, ఒక మూడు ఖర్జూరాలని విత్తనాలు తీసేసి వేసుకోవాలి. అలాగే ఫోర్ స్పూన్స్ షుగరు, రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ వేసుకొని మూత పెట్టేసి స్పీడ్ని మీడియంలో పెట్టుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక మన super tasty and healthy dry fruit lassi అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో ఇలా హెల్తీగా ఇంట్లోనే డ్రై ఫ్రూట్ లస్సీని రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీ వచ్చేసి టూ మెంబర్స్కి సరిపోతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.